రైతుల నమ్మకం, నాణ్యతకు నిలువెత్తు నిదర్శనం ప్రసాద్ గారికి, వారి కంపెనీకి మనస్ఫూర్తి కృతజ్ఞతలు. ఈ ప్రాంతంలో రైతులు ఎదుర్కొనేటువంటి సమస్యలు అన్నింటినీ అర్థం చేసుకొని ఈ చుట్టుపక్కల ఉన్న చదువుకునే వాళ్ళందరినీ ఒక అగ్రి ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేయాలని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో ఒక డ్రోన్ ట్రైనింగ్ సెంటర్ పెట్టి కనీసం ఒక వెయ్యి మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసి ఆ వెయ్యి మందిని దేశవ్యాప్తంగా డ్రోన్ ఆంటర్ప్రెన్యూర్స్ గా తయారు చేయాలనేది ఒకటి ప్రథమ కర్తవ్యం. నరేంద్ర మోదీ గారు డ్రోన్ దీది ప్రోగ్రామ్ పెడితే దాన్ని స్టడీ చేస్తే డ్రోన్ కనుక గవర్నమెంట్ ఇస్తే కనీసం ఇరవై ఎకరాల డ్రోన్ తో కనుక సాగు చేస్తే ఒక్కొక్క వ్యక్తికి లక్షన్నర రూపాయలు అడిషనల్ ఇన్కమ్ వచ్చేటువంటి పరిస్థితి. మనం చూసారు మీరు చంద్రబాబు నాయుడు గారు వరదలప్పుడు ఏ విధంగా వాడుకున్నారో టెక్నాలజీని. ఈ రాబోయే తరానికి వచ్చేటువంటి డ్రోన్స్ ని ఈ ప్రాంతంలో ఇప్పుడు ట్రైనింగ్ తో స్టార్ట్ చేసి ముందు ముందు మ్యానుఫ్యాక్చరింగ్ కి తీసుకువెళ్ళి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉందో ఇప్పుడు మీరు చూశారు. ఇక్కడ నుంచి ఇండియా మొత్తాన్ని కూడా ఫామ్ మెకనైజేషన్ లో అడ్వాన్స్డ్ గా తీసుకువెళ్లాలని ఈ రోజు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఇక్కడ ఒక ఫెసిలిటీకి శంకుస్థాపన చేస్తా ఉన్నారు.